హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి swetrecipe అండి. పాకం పూరీలు ఎంతో సాఫ్ట్గా, జ్యూసీగా, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే పాకం పూరీలు అండి ఇవి. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మైదాతో కూడా చేస్తారు, కానీ నేను గోధుమ పిండితో చేశానండి, హెల్దీ కదా అని. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ఈ పూరీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు నిండా గోధుమ పిండి వేసుకుంటున్నానండి. కొంచెం ప్రెస్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు ఉప్పు వేయండి. ఈ ఉప్పు వేయడం వల్ల స్వీట్ రెసిపీస్ ఏవైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ ఉప్పు అంతా కలిసేట్టు పిండినంతా కలపండి ఒకసారి. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇలా రెండు టీ స్పూన్లు నెయ్యి వేసిన తర్వాత బాగా పిండినంతా చేత్తో ఇలా రబ్ చేసినట్టుగా కలపాలి. చూడండి, ఇలా బాగా రబ్ చేసినట్టుగా కలుపుకోవాలి అడుగు నుంచి కూడా. తర్వాత ఇలా ముద్ద అయ్యేంత వరకు కలుపుకోవాలండి. ఇలా ముద్ద అయితే మనకు ఈ పూరీలకి రెడీ అయినట్టండి పిండి. సో తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని తడుపుకోవాలి. ఒక్కసారిగా వేయొద్దండి, మరి లూజ్ అయిపోతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా ఎంత వాటర్ పడుతుందో అంత వేసుకొని కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగే కలుపుకోవాలి మనము. మరీ సాఫ్ట్గా వద్దు, మరీ గట్టిగా కూడా తడిపొద్దండి. ఇలా సెమీ సాఫ్ట్గా రావాలి మనకు. చూడండి, ఇలా చపాతీ పిండిలా సెమీ సాఫ్ట్గా రావాలి. తర్వాత దీనిపై నుండి ఇంకొక టీ స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే చూడండి ఈ విధంగా ఉండాలి. తర్వాత పిండి పైన ఒక మూత పెట్టేసుకోండి. మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇంకో ప్యాన్ పెట్టి చక్కెర పాకానికి రెడీ చేసుకోవాలండి. నేను ఒకటిన్నర కప్పు చక్కెర వేస్తున్నాను. తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. ఏ కప్పుతోటైతే మనం పిండి తీసుకున్నామో ఆ కప్పుతోటి షుగర్ తీసుకోవాలండి. ఒకటిన్నర కప్పు, హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని ఇలా కరిగించుకోవాలి. మరి గట్టి పాకం రావద్దండి, ఓ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటుండండి. బాగా కరిగిపోయి మనకి ఇలా తీగ పాకంలాగా రావాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ విధంగా వస్తే సరిపోతుంది. తర్వాత చక్కెర పాకం పక్కన పెట్టేసుకోండి. ఇంకో కడాయి తీసుకొని పూరీలు వేయించుకోవడానికి ఆయిల్ వేసేసుకోండి. తర్వాత పిండినంతా ఇలా రోల్ చేసుకొని చిన్న చిన్న ముద్దలుగా కట్ చేసి పెట్టేసుకోండి. ఈక్వల్ సైజుగా వస్తుంది మనకి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక చాకుతో ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోండి. అన్నీ ఈక్వల్ షేప్గా వస్తాయి మనకి.
ఇలా అన్నీ చేసి పక్కన పెట్టేసుకోండి. రౌండ్గా ఉండల్లాగా చేసేసుకోండి. అన్నీ ఒకటేసారి చేసి పెట్టేసుకుంటే మనకు చేసుకోవడానికి ఈజీగా ఉంటాయండి. ఇలా అన్నీ రౌండ్గా ఉండలుగా చేసి పెట్టేసుకొని ఇప్పుడు ఒక కర్రతో పూరీలాగా చేసేసుకోండి. ఇలా కొంచెం పూరీలాగా తాల్చేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేయండి. మధ్యలో నెయ్యి వేసి ఈ పూరి అంతా స్ప్రెడ్ చేసి పూరిని ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మడిచేసి ఇంకోసారి మడవండి. ఇలా ట్రయాంగిల్ షేప్ రావాలి మనకి. వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి పొడిపిండి వేసేసుకొని లైట్గా తాల్చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసేసుకోండి. ప్రెస్ చేసుకున్న తర్వాత అన్నీ ఒక్కొక్కటిగా అన్నీ ఇలాగే రెడీ చేసి పెట్టేసుకోండి. ఓ ప్లేట్లోకి తీసుకొని అన్నీ రెడీ అయిన తర్వాత మనం నూనెలో వేసి వేయించేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత చూడండి, అన్నీ ఒక్కొక్కటిగా నూనెలో వేసి వేయించుకోవాలంటే కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా పొంగుతూనే రావాలండి. పొంగుతూ వస్తేనే మనకి సాఫ్ట్గా వస్తాయి. అండ్ చక్కెర పాకంలో వేసినప్పుడు ఆ జ్యూస్ని బాగా పీల్చుకొని ఎంతో స్వీట్గా జ్యూసీ జ్యూసీగా వస్తాయండి. ఇలాగే అన్ని పూరీలను మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా అన్నీ తీసేసుకొని ఫస్ట్ ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. పూరీలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేయించేసుకుంటాం కదా, అప్పుడు అన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అన్నీ ఒకటేసారి మనం పాకంలో వేసేసేయాలండి. ఇలా నూనె బాగా వడిచేంత వరకు పెట్టేసుకొని చూడండి, ఇంకో పూరి కూడా వేసాను. ఇది కూడా చక్కగా పొంగాలి. పొంగిన తర్వాత మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ రావాలి మనకు. అప్పుడు పూరి చూడ్డానికి కూడా బాగుంటుంది అండ్ కొంచెం క్రిస్పీగా సాఫ్ట్గా అనిపిస్తుందండి. చూడండి, ఈ కలర్ రావాలి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత చక్కెర పాకంలో వేసేసుకోవాలండి. చూడండి, ఇలా నేను అన్ని ప్లేట్లోకి తీసుకున్నాను కదా, ఇలా చక్కెర పాకంలో వేసేసేయండి. వేసి ఒక్క నిమిషం పాటు ఆ చక్కెర పాకంలో డిప్ చేయాలండి. ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత మనం ఇలా అప్పడాలు తీస్తే చిమట ఉంటుంది కదండి, ఈ చిమటతోటి ఉల్టా తిప్పుకోవాలండి. ఇలా రెండో పక్క కూడా మనకు చక్కగా నానిపోతుంది. అప్పుడు కరెక్ట్ ఒక వన్ నుంచి వన్ అండ్ హాఫ్ మినిట్ ఇట్లా పెట్టేస్తే ఈ సిరప్నంతా బాగా పీల్ చేసుకుంటుంది ఇది. అప్పుడు తినడానికి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయాయి.
ఇప్పుడు ఈ పాకంలో నుండి ఇవన్నీ ఒక పళ్ళెంలోకి తీసుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా పాకం ఉంటే ఇందులో పంపేసేయండి. ఆ పాకం కడాయిలోకి పంపేసి తర్వాత ఒక ప్లేట్లో పేరు చేసుకోండి. చూడండి, రెడీ అయిపోయాయండి. సో ఫ్రెండ్స్, ఇవండి నేను ప్రిపేర్ చేసిన పాకం పూరీలు. చాలా టేస్టీగా వచ్చాయండి. మా మనవడు, మా అత్తయ్య కూడా చాలా ఇష్టంగా తిన్నారు. చాలా టేస్టీగా వచ్చాయని చెప్పారండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా అందరూ ఇంట్లో ట్రై చేయండి. ఇవి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలు స్కూల్ నుండి రాగానే స్నాక్స్ కింద ఇవి ఇచ్చేసి ఒక గ్లాస్ పాలు పోసామంటే హ్యాపీగా తినేస్తారండి. అండ్ హెల్త్ కూడా చాలా మంచిదండి. జంక్ ఫుడ్ల జోలికి పోకుండా ఉంటారు పిల్లలు.
చెప్పండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.